చెప్పండి మరి, అటు యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే ఫేక్ ప్రచారం చూస్తున్నాము. ఏదైతే చనిపోయాడు కుర్చీ తాత అంట అంటూ కూడా వార్తలు వస్తున్నాయి కాబట్టి ఏం చెప్తారు? ఫ్యూచర్ లో దీన్ని నిరోధించడానికి ఏం చేయబోతున్నారు?
అసలు ఏం జరిగిందంటే మొన్న నైటు మాకు రైల్వే పోలీసులు ఉంటారు కదా, సికింద్రాబాద్ రైల్వే పోలీసులు, నారాయణ అనే అధికారి మాకు కాల్ చేశారు. కాల్ చేసి గాంధీ హాస్పిటల్లో ఒక డెడ్ బాడీ ఉంది, గాంధీ హాస్పిటల్లో ఒక డెడ్ బాడీ ఉంది, కొంచెం కుర్చీ తాత పోలికలు ఉన్నాయి, మీరు రండి చూడండి అని అడిగారు. అయితే ఆ డెడ్ బాడీ మీకు ఎక్కడ దొరికింది సార్ అని అడిగాను నారాయణ గారికి. ఆయన ఏం చెప్పారంటే మేడ్చల్లో ఒక మూడు నాలుగు రోజులు అయింది, రైల్వే స్టేషన్ దగ్గర దొరికింది మాకు, కొంచెం పోలికలు ఉన్నాయి రండి అంటే ఆ నెక్స్ట్ డే వెళ్ళి అందరం వెళ్ళి చూసాం, అదేది కుర్చీ తాత కాదు, మా మా తాతయ్య గారు కాదండి అనుకోని మేము వచ్చేసాం అందరం బయటికి. ఇంకా మీడియా ఛానల్ వాళ్ళు ఓదలు కొట్టేస్తున్నారు, కుర్చీ తాత చనిపోయినాడు అని చెప్పేసి కొన్ని ఛానల్లో ఫోన్ పే నెంబర్లు పెట్టి గాంధీ హాస్పిటల్ నుండి డెడ్ బాడీ బయటికి తీసుకురావడానికి కూడా డబ్బులు లేవు, ఆయన అంత్యక్రియలు చేయడానికి కూడా డబ్బులు లేవని చాలా ఛానళ్ళు పెట్టేసి వాళ్ళ కూతుర్ని, వాళ్ళ కొడుకుల్ని, వాళ్ళ భార్యని అందరినీ బాధ పెట్టారు. వాళ్ళైతే కనీసం భోజనాలు చేయడం లేదు, నిద్రపోవడం లేదనమాట. అసలు వాళ్ళు వాళ్ళు ఎవరు కన్ఫర్మ్ చేయడానికి, వాళ్ళు వెళ్ళి ఏమైనా డెడ్ బాడీ చూసారా, లేకపోతే ఆయనకి నేను అన్ని ఒక మెంటర్గా ఉన్నాను, నన్ను వచ్చి ఒక ఏమైనా కలిసారా, ఆ భార్యకి అన్ని అర్హతలు ఉంటాయి భర్త కోసం చెప్పడానికి, ఆ భార్య నీళ్ళు కలిసారా, లేకపోతే కూతురుతో ఇంట్లో ఉంటాడు ఆయన, కూతురు నీళ్ళు కలిసారా, కొడుకులు కలిసారా, వాళ్ళు వాళ్ళు ఏది బేస్ చేసుకుని అట్లా పెట్టారు వీడియోస్. ఇప్పుడు ఒక వీడియో పెట్టొచ్చు ఫలానా వాళ్ళు చనిపోయినారని, ఎంతోమంది సినిమా ఆర్టిస్టులు చనిపోతారు, ముందు ముందు కన్ఫర్మ్ చేసుకుంటారు, ఇంటికి వెళ్తారు, కన్ఫర్మ్ చేసుకుంటారు, అప్పుడు వేస్తారు.
ప్రూఫ్ ఏంటి దానికి? అవును.
ఏ కన్ఫర్మేషన్ లేకుండా డబ్బుల కోసం వాళ్ళు చేశారమ్మా, అంతకుమించి ఏం లేదు. ఇది మూడోసారి ఆయన మీద ఇట్లా చేయడం. ఒకసారి కూడా అలాగే లకడి కపూర్లోన చచ్చిపోయాడని పెట్టారు, ఒకసారి వరంగల్లో చచ్చిపోయాడని పెట్టారు.
ఓకే.
ఫోన్ పే నెంబర్లు పెట్టడము, ఫోన్ పే స్కానర్లు పెట్టడము, డబ్బులు కొట్టండి మేము అంత్యక్రియలు చేస్తామని అనడం. నేను ఒకటే చెప్తున్నాను, కుర్చీతాత అంటే ఆయన ఏం చిన్నపాటి సెలబ్రిటీ కాదు. ఆయనకు ఆంధ్రాలో, తెలంగాణలో, రాయలసీమలో, ఈవెన్ కర్ణాటకలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. మీ ఫ్యాన్స్ అందరికి నేను చేసే రిక్వెస్ట్ ఒకటేనండి, ఏ ఏ ఛానల్ అయితే ఈ డబ్బుల కోసం ఈ ఫోన్ పే స్కానర్లు కానీ ఫోన్ పే నెంబర్లు కానీ పెట్టి ఆ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టారో అవన్నీ ఛానల్ కూడా మీరు దయచేసి రిపోర్ట్లు కొట్టండి, ఛానల్ అన్ని ఎగరేయండి.
తప్పుదో
అలాగే ఆ కూతురు పే కూతురు పేరు మెహబూబా సుల్తాన్, ఆయన మొత్తం చూసుకునేది బరువు బాధ్యతలని వాళ్ళ అమ్మ నాన్నలు ఆమె, కొడుకులు అప్పుడప్పుడు వచ్చి హెల్ప్ చేస్తుంటారు, కొడుకులు కూడా చూసుకుంటారండి, ఇద్దరు కొడుకులే, ముగ్గురు కొడుకులు, ఒక కొడుకులు పాపం మొన్ననే మర్డర్ చేసేసారు, ఏవో గొడవలు, ఇద్దరు కొడుకులు ఉంటారు, వాళ్ళు కూడా చూసుకుంటారు. తన పాత బస్తీలో ఏవో గొడవలు, నాకు కూడా దానికోసం పూర్తిగా తెలీదు.
ఎక్కడ మర్డర్ చేశారు? ఓకే. ముగ్గురు కొడుకులా మొత్తం?
ముగ్గురు కొడుకులు, ఒక ఆయన చనిపోయినాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు వచ్చి సంగారెడ్డిలో ఉంటాడు, ఒక కొడుకు వచ్చి మేడ్చల్లో ఉంటాడు, దౌలతాబాద్లో ఉంటాడు.
కూతురు.
ఇద్దరు మంచి వాళ్ళు చూసుకుంటారులే. పాపం వాళ్ళిద్దరు కూడా వచ్చారు అక్కడికి మార్చిరి దగ్గర గాంధీ హాస్పిటల్. సో ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఈ వాళ్ళ కూతురు అయితే మాత్రం నేను వదలను, కంపల్సరీగా మమ్మల్ని ఎంత ఏడిపించారు కాబట్టి కంపల్సరీ మీకు కేసులు వేస్తాం వాళ్ళ మీద అంటుంది. కేసులు వెయ్యాలి కంపల్సరీ కూడాను. అసలు ఏ ఏం బేస్ చేసుకొని మీరు పెట్టారు, అసలు మీకు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటారో తెలుసా, వాళ్ళ భార్యని ఫస్ట్ కన్సల్ట్ చేయాలి, తర్వాత నేను ఆయనతో ఎక్కువ తిరుగుతాను కాబట్టి నన్ను అడగాలి, వాళ్ళ కుమార్తెను అడగాలి. మరీ అంత కాకపోతే గాంధీ ఈ అడ్రస్ తిరిగిపోతే గాంధీ హాస్పిటల్కి డెడ్ బాడీ చూసి ఐడెంటిఫై చేసి వీడియోలు పెట్టాలి. ఏది కూడా లేకుండా ఎట్లా పెడతారు మీరు? నాకు తెలియక అడుగుతున్నాను. అసలు అసలు మీ జర్నలిజం అంటే ఏంటి, సోషల్ మీడియా అంటే ఏంటి?
ఉమ్.
Journalist is like a bridge between public and government. Public సమస్యలన్నీ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళాలి, గవర్నమెంట్ ఇచ్చిన నిధులు ఏవైనా పథకాలు పబ్లిక్ తీసుకెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
కానీ మీరు చేస్తుంది ఏంటి?
ఉమ్.
కొంతమందిని అంటున్నాను, అందరూ అనడం లేదు.
అవును.
ఫిఫ్టీ పర్సెంట్ చెత్త మీడియా ఉంది అసలు.
ఉమ్.
నిజంగా చెప్తున్నాను, చాలా బాధపడ్డామండి.
ఓకే.
నేను ఎంత బాధపడ్డానో అంత సంతోషించాను రాత్రి. నాకు
ఇప్పుడు వరంగల్ వెళ్తున్నారంట, మీరు కూడా వెళ్తున్నారా వాళ్ళ భార్యతో కలిసి?
నేనైతే డబ్బులు ఇచ్చాను, వెళ్ళి రమ్మన్నాను. ఈరోజు మా ఫ్రెండ్ ఉప్పల వాళ్ళ బర్త్డే, నేను ఎక్కువ ఇవ్వలేదు, ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను ఖర్చులకి.
ఎంత సహాయం చేశారు? ఉమ్.
అలాగే ఒక ఐదు కేజీలు రైస్ ప్యాకెట్, ఒక ఐదు కేజీలు చపాతీ పిండి, ఒక రెండు కేజీలు కుకింగ్ ఆయిల్, ఒక కేజీ మా ఆవిడకాయ పచ్చడి, మళ్ళీ ఏమంటారు చిప్స్, అవన్నీ ఏవేవో తెచ్చా, గుర్తులేదు.
ఉమ్. ఉమ్.
ఏదో నాకు వచ్చిన సాయం నేను చేశాను.
చేశారు.
అలాగే అందరూ కూడా వాళ్ళకి సహాయం చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా పరిస్థితి బాగోలేదు కాబట్టి సహాయం చేయమని నేను అందరిని కోరుతున్నాను.
ఉమ్.
నేను వెళ్ళాల్సిందే కానీ నాకు ఈరోజు మా బెస్ట్ ఫ్రెండ్ ఉప్పల వాళ్ళది బర్త్డే అనమాట ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కదా.
ఉమ్.
వచ్చేస్తారు ఏముంది ఆయన. మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను, వీలైతే మీకు నేను డబ్బులు వేస్తాను, ఫోన్ పే చేస్తాను, వీలైతే మీరే తీసుకుని వచ్చేయండి, పాపం మీరు ఇక్కడ నుండి వెళ్ళడం కష్టమని అన్నాను.
ఉమ్.
నాకు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు. ఇంతకుముందు కూడా అలాగే తప్పి వెళ్ళిపోతే నేనే కారు వేసుకొని కారు బుక్ చేసుకుని తీసుకొచ్చిన.
ఉమ్హు.
ఇంతకుముందు మీకు తెలిసే ఉంటుంది, ఆ గుంటూరు కారు మా టైంలో సంక్రాంతి టైంలో నేనే వెళ్ళి తీసుకొచ్చాను.
అవును. అవును. ఉమ్.
ఒకవేళ వీళ్ళు వెళ్తారు ఈరోజు, వీళ్ళు కూడా బంధువులు ఉన్నారు, వీళ్ళు కుచ్చితే వరంగలే కదా.
వరంగల్.
సో నేను అందరికీ విజ్ఞప్తి చేసేది అదే, ఫాల్స్ న్యూస్ ఎక్కువ అయిపోతుంది అమ్మాయి ఇక్కడ సోషల్ మీడియాలో.
ఉమ్.
ఫాల్స్ న్యూస్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళ గుండెలు గట్టిగా ఉన్నాయి, సరిపోయింది.
ఉమ్.
లేకపోతే ఏంటి, చనిపోతారు కదా, ఆ చచ్చిపోతారు కదా.
ఉమ్. అవును, కొంతమందికి తట్టుకునే శక్తి ఉంది.
ఆయన మాత్రం ఆయన వీడియో చూసాక నాకు ఇవన్నీ బాధలన్నీ మర్చిపోయాను నిజంగా. నాకు పన్నెండు గంటలు ఫోన్ వచ్చింది, ఆ వరంగల్ మస్తాన్ అని ఒక ఆయన, ఇంకొక ఆయన స్టేట్ బ్యాంక్ లో ఎంప్లాయ్ మా ఫ్రెండ్ వంశీ, ఇద్దరు ఫోన్లు చేసి వీడియో కాల్ చేసి చూపించారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడే ఉన్నాడు, బస్ స్టాండ్ లో పండుకున్నాడు అంటే వాళ్ళు అడిగారంట, రా తీసుకెళ్తామంటే ఇప్పుడు కాదు మార్నింగ్ రండి తీసుకెళ్తామన్నారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళు మార్నింగ్ వచ్చి ఇప్పుడు మళ్ళీ కూడా కాల్ చేస్తారు, మార్నింగ్ వచ్చాక అక్కడ లేడంట. మేబీ భిక్షాటన కోసం ఏమైనా ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఎనీవే ఆయన అక్కడ క్షేమంగా ఉన్నాడు, హుషారుగా, ఇంతకు ముందు కంటే చాలా ఎనర్జెటిక్ గా మాట్లాడారు.
ఓకే.
నన్ను ఎవడరా చంపేది, అంత ధైర్యం ఎవడికుందిరా, నేనే ఎంతమంది చేసి వచ్చానని మాట్లాడాడు.
చంపేది అంటున్నాడు. ఉమ్. ఉమ్.
అది విన్నాక మేము చాలా హ్యాపీగా ఉన్నామమ్మా.
ఓకే.
ఆయన ఎక్కడున్నా కూడా మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.